గృహ ప్రవేశ 10 రోజుల పాటు ఇక్కడ ఉండడం, ఈ చుట్టుపక్కల ప్రాంతాలు పర్యటించడం, చక్కగా మన భగవంతుడి యొక్క వైభవాన్ని, ఆచార్య వైభవాన్ని, మన వైదిక ధర్మ ప్రచార పరంపరని అందరికీ అందిస్తూ ఈరోజు మనం అష్టలక్ష్మి పీఠానికి ఇక్కడి నుంచి మనం విశాఖపట్నం దగ్గర అనకాపల్లి దగ్గర ఉండే కొండకొప్పాక గ్రామానికి పెరుమాళ్ళు వేయించేస్తున్నారు. ఈ శుభవేళలో బచ్చు నాగేశ్వరరావు గారు, పుష్పశరల రామానుజదాస్ గారు, వారి పుత్రికా రత్నం దేదీప్య చక్కగా అమ్మవారికి సారె పెట్టి అమ్మని ప్రేమతో వీడ్కోలు పలుకుతున్నారు. అమ్మా, నీ చల్లని అనుగ్రహం మాకెప్పుడు సదా మాపై సదా వర్షించు. భగవద్ రామానుజుల వారి కటాక్షం మాకెప్పుడు ఉండాలి. అటు పెద్ద జీయర్స్వామి, అటు చిన్న జీయర్స్వామి, అందరు పెద్దలు, మనవాళ్ళ మహామునులు, ఆళ్వార్ల కటాక్షం అందరూ ఎప్పుడు మాకు ఉండాలి అని చెప్పి వారు ఈ వైష్ణవ స్త్రీని, ఆ సంప్రదాయాన్ని మరింత మేము ఆచరిస్తూ నలుగురికి కూడా అందించాలి అనేటటువంటి దృఢ సంకల్పంతో ఈ దంపతులు, ఈ కుటుంబ సభ్యులు ముందుకొచ్చారు. వారికి స్వాగతం పలుకుతూ ఒక్కసారి అమ్మవారిని కూడా సేవించుకుందాం. జై శ్రీమన్నారాయణ. ఇక్కడ వెన్న దొంగ ఉన్నాడు చూడండి. నవనీత చోరుడు, అఖిలాండకుడు, బ్రహ్మాండ నాయకుడు వెన్న దొంగ కృష్ణ పరమాత్మను చక్కగా పెట్టుకున్నారు. ఇక్కడ ఒక చిన్ని బుల్లి కన్నయ్య ఊగుతూ ఊగుతూ ఉయ్యాలలో హాయిగా ఉన్నాడు. మన స్వామి వటపత్రసాయి అంటంగా చిన్న పిల్లాడు చక్కగా వెన్న దొంగ పెరుమాళ్ళను సేవించండి. ఇక్కడేమో మనకు లక్ష్మీ హయగ్రీవ పెరుమాళ్ళు, జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానం హయగ్రీవ ఉపాస్మహే లక్ష్మీ నారాయణుడు. అలాగే సుదర్శన శాలిగ్రామ పెరుమాళ్ళు, వాసుదేవ శాలిగ్రామ పెరుమాళ్ళు. ఇక్కడికి వచ్చేసరికి చిన్ని చిన్ని అమ్మవార్లు, ఆదిలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధైర్యలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి, ధనలక్ష్మి, సీతారామచంద్రుడు, రామానుజుల వారు, నమ్మాళ్వారు, సుదర్శన నారసింహ పెరుమాళ్ళు, మన గోదాకృష్ణుడు. ఇగో ఇక్కడ మనకి రంగనాథుడు, ఇక్కడ విశ్వక్సేనుల వారు. ఇటుపక్క వచ్చేసరికి మనకి ఇక్కడికి వచ్చేసరికి చక్కగా అష్టలక్ష్మి అమ్మవారు, శ్రీదేవి భూదేవి సమేతుడైనటువంటి వెంకటేశ్వర స్వామి వారు, అమ్మవారు చక్కగా సీతారామచంద్రుడు, లక్ష్మీ తల్లి. ఇక్కడ కూడా అమ్మవారు చక్కగా వేంచేసుకున్నారు. ఇక్కడ గోదాకృష్ణులు అమ్మవారు చక్కగా ఈ పెరుమాళ్ళు మనకి బచ్చు నాగేశ్వరరావు గారి పెరుమాళ్ళు చక్కగాను ఈ 10 రోజులు ఇక్కడ ఆరాధనలు అందుకున్నారు. ఇక్కడ మన శ్రీరామదూత మన ఆంజనేయ స్వామి వారు వేంచేసుకున్నారు. ఇక్కడ విశ్వక్సేనులు వారు వేంచేసుకున్నారు. సేవింపరు చక్కగా. ఇది ఎంతో ప్రేమతో చక్కగా బచ్చు నాగేశ్వరరావు గారి దగ్గరుండి స్వామికి చక్కని అలంకారం చేశారు. చక్కగా మనం చూస్తున్నాం. రెండు పుష్పాలు తీసుకోండి. పుష్పాలు పట్టుకుని పుష్పాలు తీసుకుని అమ్మవారిని స్తుతిస్తూ చక్కగా లక్ష్మీ అష్టోత్తరంతో ఒకసారి ఓం అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యాంతర శుచిః. ఓం పుండరీకాక్షాయ నమః. ఓం పుండరీకాక్షాయ నమః. ఓం పుండరీకాక్షాయ నమః. ఇది చక్కగా పెరుమాళ్ళకి చక్కని వస్త్రాలు, అమ్మవారికి చక్కని వస్త్రాలు, అక్కడ ఉండేటువంటి పెద్దమ్మవారికి వస్త్రాలు, పూలమాలలు, అక్కడ స్వామికి. ఇక్కడ ఒక ప్రత్యేకత ఉంది, ఆ ప్రత్యేకతను చూపించాలి చక్కగాను. మనకి చక్కగా అమ్మవారికి పసుపు కుంకుమ చక్కని ఏమంటారు వీటిని, జాకెట్ ముక్కలు చక్కగా. అలాగే తర్వాత దీన్ని ఏమంటారు, చలివిడి చలవ చేస్తుందని చెప్పి చక్కగా పుట్టింటి నుంచి పంపించినట్టుగా పంపిస్తున్నారు ఇక్కడ కడుపు చలవ కోసం. అలాగే ఇక్కడ కృష్ణుణ్ణి ఈ దేదీప్య వేసింది, అందంగా వేసింది చక్కగా పిల్ల, చక్కగా బాగా రాసింది. వెన్న దొంగలించేది శ్రీకృష్ణయ్య అయితే చక్కగా ఇంకా ఇక్కడ చక్కగా అందంగా రాశారు, బాగుంది. వెన్న దొంగ ప్రవచనాలు
పాటలతో మా మనసును దొంగలించింది మా స్వామికి.
అబ్బా
అనేక అనేక దాసోహాలు రామానుజ దాసులు స్వామి.
దాసోహాలు. కృష్ణయ్యని ఎంత బాగా వేసిందో దేదీప్య యొక్క సంతోషం. అలాగే చక్కగా అలాగే ఇక్కడ ఆంజనేయ స్వామి వారు చక్కగా స్వీట్స్ చక్కగా అమ్మవారికి రకరకాల పుష్పాలు, పళ్ళు, ఫ్రూట్స్ ఇక్కడ నుంచి ఇలాగా. ఇది బందరు మిఠాయి, ఇది కూడా బందరు మిఠాయి. చక్కగా ఏమంటారు వీటిని, జీడిపప్పు, బాదం పప్పు, చక్కగా మామిడల్వా, పాలకోవాలు, చక్కగా సున్నుండలు, అలాగే గాజులు చక్కగా అమ్మవారికి చక్కగా ఇచ్చారు. ఒకసారి మనం పుష్పాలు ఒక్కొక్క పుష్పం ఒక్కొక్క దగ్గర కొంచెం చిన్న చిన్న రెమ్మలు వేస్తూ ఉండండి. వందే పద్మకరాం ప్రసన్నవదనాం సౌభాగ్యదాం భాగ్యదాం హస్తాభ్యాం అభయప్రదాం మణిగణైః నానావిధైర్భూషితాం భక్తాభీష్టఫలప్రదాం హరిహర బ్రహ్మాది విసేవితాం పార్శ్వే పంకజశంఖపద్మనిధిభిः యుక్తాం సదా శక్తిభిः సరసిజనయనే సరోజహస్తే ధవలతరాం సుఖగంధమాల్యశోభే భగవతి హరివల్లభే మనోజ్ఞే త్రిభువన భూతికరి ప్రసీదమఖ్యం. ప్రకృతిం వికృతిం విద్యాం సర్వభూతహితప్రదాం శ్రద్ధాం విభూతిం సురభిం నమామి పరమాత్మికాం. వాచం పద్మాలయాం పద్మాం శుచిం స్వాహాం స్వదాం సుధాం ధన్యాం హిరణ్మయీం లక్ష్మీం నిత్యపుష్టాం విభావరీం అదితిం జదితిం దీప్తాం వసుదాం వసుధారిణీం నమామి కమలాంకాంతాం క్షమాం క్షీరోద సంభవాం అనుగ్రహపరాం వృద్ధిం అనఘాం హరివల్లభాం అశోకామృతాం దీప్తాం లోకశోక వినాశినీం నమామి ధర్మనిలయాం కరుణాం లోకమాతరం పద్మప్రియాం పద్మహస్తాం పద్మాక్షీం పద్మసుందరీం పద్మోద్భవాం పద్మముఖీం పద్మనాభప్రియాం రమాం పద్మమాలాధరాం దేవీం పద్మినీం పద్మగంధినీం పుణ్యగంధాం సుప్రసన్నాం ప్రసాదాభిముఖీం ప్రభాం నమామి చంద్రవదనాం చంద్రాం చంద్రసహోదరీం చతుర్భుజాం చంద్రరూపాం ఇందిరాం ఇందుశీతలాం ఆహ్లాదజననీం పుష్టిం శివాం శివకరీం సతీం విమలాం విశ్వజననీం తుష్టిం దారిద్ర్యనాశినీం ప్రీతిపుష్కరిణీం శాంతాం శుక్లమాల్యాం పరాం శ్రియం భాస్కరీం బిల్వనిలయాం వరారోహాం యశస్వినీం వసుంధరాం ఉదారాంగాం హరిణీం హేమమాలినీం ధనధాన్యకరీం సిద్ధిం స్త్రైణ సౌమ్యాం శుభప్రదాం నృపవేస్మగతానందాం వరలక్ష్మీం వసుప్రదాం శుభాం హిరణ్యప్రాకారాం సముద్రతనయాం జయాం నమామి మంగళాం దేవీం విష్ణువక్షస్థలస్థితాం విష్ణుపత్నీం ప్రసన్నాక్షీం నారాయణ సమాశ్రితాం దారిద్ర్యధ్వంసినీం దేవీం సర్వోపద్రవవారిణీం నవదుర్గాం మహాకాళీం బ్రహ్మ విష్ణు శివాత్మికాం త్రికాలజ్ఞాన సంపన్నాం నమామి భువనేశ్వరీం. చెప్పండి. లక్ష్మీం క్షీర సముద్ర రాజతనయాం శ్రీరంగ ధామేశ్వరీం దాసీభూత సమస్త దేవవనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మంద కటాక్ష లబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. మాతర్నమామి కమలే కమలాయతాక్షి శ్రీ విష్ణు హృత్కమలవాసిని విశ్వమాత క్షీరోదజే కమలకోమల గర్భగౌరీ లక్ష్మీ ప్రసీద సతతం నమతాం శరణ్యే. అగరత్తులు చూపించండి స్వామికి ఒకసారి, అక్కడ ఉన్నాయి. సహజంగా మనం ధనుర్మాస సమయంలో ఆ గోదా రంగనాథుడికి సారి పట్టుకెళ్ళడం అన్నది సంప్రదాయంగా జరుగుతూ ఉంటుంది. మనకు ముందుగానే చక్కగా బచ్చు నాగేశ్వరరావు గారు, సరళ గారు దంపతులు నూతన గృహప్రవేశం అయిన తర్వాత అమ్మవారికి ఒక చిన్న సారిని సమర్పిద్దాం స్వామిని భక్తితో ముందుకొచ్చారు. వారికి అమ్మవారి నుంచి, అమ్మవారి పీఠ నుంచి మంగళాశాసనాలు. హరినారాయణ గోవింద
గోవింద.
స్వామివారికి ధూపం సమర్పిస్తున్నారు. ధూపమాగ్రాపయామి. ఓం మూర్ధానం దివారతిం పృథివ్యా why స్వానర జాతమగ్నిం కవిం జననామాసన్నాపాత్రం జనయంత దేవాః దీపం సందర్శయామి. దీపానికి నమస్కారం చేసుకోండి చక్కగా. అమ్మవారికి ఒక్కసారి అమ్మవారు అన్నిటి మీద చెయ్యి వేసినట్టుగా ఒకసారి భావించండి చక్కగా. అలాగా అలాగ అమ్మవారికి ఒకసారి అలాగా సమర్పిస్తూ చక్కగా మీరు కూడా అమ్మవారు కూడా ఇలా చెయ్యి వేసినట్టుగా చక్కగా. అంగం నరేహ పులకభూషణమాశ్రయంతి బృంగాంగనేవ ముకులాభరణం తమాలం అంగీకృతాఖిల విభూతి అపాంగలీల మాంగళ్యదాస్తు మమ మంగళ దేవతాయాః. ముగ్ధా ముహుర్విదతతి వదనే మురారేః ప్రేమత్రప ప్రణిహితాని గతాగతాని మాలాదృశోర్మధుకరీవ మహోత్పలేయ సామే శ్రియం దిశతు సాగర సంభవాయ. అమ్మవారిని స్మరించుకుంటున్నాం. ముందుగా ఒకసారి పెరుమాళ్ ఒకసారి నీరాజనం కూడా ఇద్దాం. కర్పూరం తీసుకోండి. ఇలా పట్టుకోమ్మ పోనీ. ఓకే.
ఇలా పుచ్చుకుంది.
చాలా సంతోషం.
అమ్మవారికి చక్కగా ప్రేమతో సారి సమర్పించారు బొచ్చు నాగేశ్వరరావు గారు, సరళ గారి దంపతులు. ఈ దంపతులకు మరొకసారి అమ్మవారి మంగళాశాసనాలు చేస్తూ, వారు దూరంగా ఉన్నా మీరైనా దగ్గరికి వెళ్ళిపోతూ ఉండాలి. మీరు మహారాణి ఇలాగే ఉంటారు, వారు వారు రావడం కుదరదు. చక్కగా మీ కుటుంబం నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘ మాయు. ఇష్టకామ్యాఫల సిద్ధిరస్తు, మనోవాంఛాఫల సిద్ధిరస్తు, వ్యాపారాభివృద్ధిరస్తు, ఆరోగ్య సిద్ధిరస్తు, భగవద్భాగవత ఆచార్య కటాక్ష సిద్ధిరస్తు. అమ్మవారి మంగళాశాసనాలు. చాలా సంతోషం. ఓకే. జై శ్రీరామ్. చాలా చాలా సంతోషం. ఒకటా రెండా 10 రోజుల పాటు సుదీర్ఘంగా చక్కగా అమ్మవారికి స్వాగతం పలకడం దగ్గర నుంచి మళ్ళీ అమ్మవారు పీఠానికి వెళ్తున్నప్పుడు కూడా చక్కగా దగ్గరుండి ఎంతో ప్రేమగా చూసుకున్నారు, ఏ లోటు లేకుండా చూసుకున్నారు. భక్తులందరినీ మేము ఒక్కరం తరిస్తే సరిపోదు, అందరూ రావాలి, అందరూ ఇందులో పాల్గొవాలి, అందరూ అమ్మవారి కటాక్షం పొందాలి, అందరిలో దైవచింతన పెరగాలి, అందరిలో వైష్ణవ సంప్రదాయం పెరగాలి అనేటటువంటి ఒక చక్కని కుతూహలం కలిగినటువంటి దంపతులు శ్రీమాన్ బొచ్చు నాగేశ్వరరావు గారు, పుష్పసభ రామానుజదాస్ గారి దంపతులు. వారి అలాగే వారి కుటుంబ సభ్యులు చిరంజీవి దేవికి, చిరంజీవి ఉజ్వలకు కూడా మేము అష్టలక్ష్మి నుంచి అమ్మవారి మంగళాశాసనం చేస్తూ ఒకసారి భగవాన్ నామంతో ఈ పూట కార్యక్రమాన్ని మనం ముగించుకుందాం. మళ్ళీ ఇప్పుడు మన పెరుమాళ్ళు త్వరగా బయలుదేరుతారు. హరినారాయణ గోవింద జయ నారాయణ గోవింద మాధవ కేశవ మధుసూదన హరి శ్రీమన్నారాయణ గోవింద భద్రాద్రి రామ గోవింద జానకి రామ గోవింద
గోవింద.
భద్రాద్రి రామ జానకి రామ.
భద్రాద్రి రామ జానకి రామ.
అయోధ్య రామ గోవింద.
అయోధ్య రామ గోవింద.
గోవింద జై జై గోపాల జై జై.
గోవింద జై జై గోపాల జై జై.
గోపాల జై జై గోవింద జై జై.
గోపాల జై జై గోవింద జై జై.
గోవింద జై జై బోలో గోపాల జై జై బోలో.
గోవింద జై జై బోలో గోపాల జై జై బోలో.
గోపాల జై జై బోలో గోవింద జై జై బోలో.
గోపాల జై జై బోలో గోవింద జై జై బోలో.
హరినారాయణ గోవింద.
నారాయణ గోవింద.
జయ నారాయణ గోవింద.
జయ నారాయణ గోవింద.
మాధవ కేశవ మధుసూదన హరి.
మాధవ కేశవ మధుసూదన హరి.
శ్రీమన్నారాయణ గోవింద.
శ్రీమన్నారాయణ గోవింద.
లక్ష్మీనారాయణ గోవింద.
నారాయణ గోవింద.
ముక్తినారాయణ గోవింద.
నారాయణ గోవింద.
బోల్ బద్రీ నారాయణ మహారాజ్ కి, రాజా రామచంద్ర మహారాజ్ కి, పవనసుత హనుమాన్ కి, అష్టలక్ష్మి పీఠానికి, అష్టలక్ష్మి యాగానికి, అష్టలక్ష్మి వైభవ దీపికకి, బోల్ జీర్ స్వామి మహారాజ్ కి, సనాతన వైదిక ధర్మకి జై శ్రీమన్నారాయణ.
అష్టలక్ష్మి పీఠం శ్రీమాన్ గోదాచరణ మందిర శ్రీమాన్ Peethambaram Raghunadhacharyaswami మహారాజ్ కి జై. శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. ఓకే పిల్లలు, మళ్ళీ మనం విష్ణు సహస్రనామంలో మళ్ళీ మనం కలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడి నుంచి పెరుమాళ్ళు బయలుదేరుతున్నారు. అమ్మవారి మంగళశాసనాలు. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. మరొక్కసారి ఈ దంపతులకి, కుటుంబ సభ్యులకి, మరొకసారి బచ్చు నాగేశ్వరరావు గారి కుటుంబ సభ్యులకి చాలా శ్రద్ధగా చేశారు. ఈ శ్రద్ధ 10 కాలాల పాటు పచ్చగా కలకలలాడుతూ ఉండాలని, వర్ధతాం అభివర్ధతాం అంటూ రామానుజుల వారి అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలని, అమ్మవారి కటాక్షం ఉండాలని మంగళాశాసనం చేస్తూ జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. మళ్ళీ మనం కలుసుకుందాం. ఇప్పుడు పెరుమాళ్ళు బయలుదేరుతున్నారు అష్టలక్ష్మి పీఠానికి. జై శ్రీమన్నారాయణ.